ఒక అడవిలో ఒక కోతి ఉండేది. ఆ కోతికి చాలా ప్రత్యేకమైన గుణం ఉండేది. ఏంటి అంటే ఆ కోతికి ఏ పక్షిని చూసినా ఆ పక్షిలా మారిపోగలదు. అంటే తన స్వభావం మార్చుకోగలదు, తన హావభావాలు, రంగు, కలరు, రూపాన్ని మార్చుకోగలదు. అయితే ఈ కోతి ఓ రోజు ఆట ఆడుకుంటూ పక్షులన్నిటితో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. అయితే ఒక పక్షిని పిలిచి, నేను పైకి ఎగరలేకపోతున్నాను, చెట్ల మీదకి ఎక్కడమే తప్పనిచ్చి పైకి ఎగరలేకపోతున్నాను కదా, అందుకని నన్ను నీ మీద ఎక్కించుకొని ఆకాశం చుట్టూ తిప్పేసి తీసుకురానని అడుగుతుంది. అయితే ఆ పక్షి మోయలేక కింద పడిపోయి క్షమించు అని అడుగుతుంది, నన్ను ఇలా బాధ పెట్టొద్దు అని చెప్తుంది. అయితే కోతి పశ్చాత్తాపంతో ఈ రోజు నుంచి నేను ఎవరినీ బాధ పెట్టను, ఓకేనా అని అందరితో కలిసిమెలిసి ఉంటుంది. అయితే ఈ కోతి స్వభావాల్ని మార్చుకుంటూ ఉండడం పక్షులన్నింటికీ సంతోషంగా ఉంటాయి. అయితే వాటి బెస్ట్ ఫ్రెండ్ అయిన వాళ్ళు దీన్ని అంగీకరిస్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మీ దాకా రావాలంటే కిట్టు స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకోండి.